అండి అందరికీ చూడండి, ఇక వర్షం ఎట్లా పడ్డదో, బీభత్సంగా అయితే వర్షం పడ్డది. ఈ ఎండాకాలం ఫస్ట్ వర్షం ఇదైతే. చూడండి, ఇక మెట్ల మీద నీళ్ళు అయితే ఎట్లా కారుతున్నాయో, ఫుల్ అంటే ఫుల్ వర్షం పడ్డది. పాపం మా ఎదురుగా ఫంక్షన్ హాల్లో చిన్న ఫంక్షన్ హాల్ అండి, మినీ ఫంక్షన్ హాల్ సంఘం అనమాట, వంజరుల సంఘం. దాంట్లో వాళ్ళు ఫంక్షన్ చేసుకున్నారు. పాపం టెంట్ కూడా మొత్తం కూలిపోయింది. ఫంక్షన్ అయితే మొత్తం డిసప్పాయింట్ అయింది. వాళ్ళు తినేటప్పుడే వర్షం అయితే గాలి దుమారం వచ్చేసరికి టెంట్ మొత్తం కూలిపోయిందండి. చూడండి, పాపం వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగం ఆగం అయిపోయారు. ఫంక్షన్ అంతా ఎంతో మంచిగా ఫంక్షన్ చేసుకుందాం అనుకున్నారు, కానీ ఫంక్షన్ అంతా డిస్టర్బ్ అయిపోయింది. చూడండి, పాపం అంతా మోసుకుంటూ చేసుకుంటూ వాళ్ళైతే అన్ని సామాన్లు లోపలికి సర్దుతుర్రు. అన్నీ ఎక్కడెక్కడ చిందర వందర అయిపోయినాయి. పాపం నాకైతే చాలా బాధ అనిపించింది. ఫంక్షన్ అంతా డిసప్పాయింట్ అయిపోయింది. చూస్తున్నారు కదా నీళ్ళు అయితే ఎట్లున్నాయో. ఈ ఎండాకాలంలోనే కదా ఎక్కువ ఫంక్షన్లు పెట్టుకునేది.